smoking వ్యసనానికి అలవాటు పడి దాని నుంచి బయటికి రాలేక, ఎన్ని రకాల మెడిసిన్ వాడినా కూడా బయటికి రాలేక చాలా రకరకాల జబ్బులకు, గుండె జబ్బులు కానీ, క్యాన్సర్ కానీ, పక్షవాతం లాంటి జబ్బులకు గురై మరణిస్తుండడం మనం గమనిస్తున్నాము. ప్రతిరోజు మన దేశంలో 2700 మంది పైగానే ఈ smoking వ్యసనం నుంచి వివిధ రకాల జబ్బుల ద్వారా మరణిస్తున్నాము. ఇటువంటి smoking వ్యసనానికి బానిస కావడానికి ప్రధానంగా స్మోకింగ్లో ఉన్న నికోటిన్ ప్రధాన కారణమైతే, ఈ నికోటిన్తో పాటు దాదాపు 7000 రకాల విష పదార్థాలు ఈ smoking పొగ రూపంలో మనుషులు తాగే వాళ్ళకు శరీరంలోకి వెళ్ళి వివిధ రకాల ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నికోటిన్ బైండింగ్ కెపాసిటీని పెంచి ఉపయోగించే వాళ్ళు ఈ smoking మానేస్తే కంపెనీస్ లాస్ వస్తుంది కాబట్టి నికోటిన్ బైండింగ్ కెపాసిటీని పెంచి smoking బానిస అయిపోయి జీవితాంతం ఉపయోగించే విధంగా కంపెనీస్ ఈ సిగరెట్లలో ఉండే యొక్క నికోటిన్ బైండింగ్ కెపాసిటీ పెంచుతూ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో smoking వ్యసనం నుంచి బయటికి రావడానికి ఇది హోమియోపతి మెడిసిన్, మనం 100% సేఫ్ మెడిసిన్, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మెడిసిన్ ఇది హోమియోపతి మెడిసిన్. ఈ మెడిసిన్ మనం దాదాపు ఈ smoking వ్యసనాన్ని గమనిస్తే ఈ smoking పొగాకు ఉత్పత్తులను సిగరెట్లు కానీ బీడీలు కానీ తయారు చేసే విధానంలో దాదాపు మనకు 70 రకాల పొగాకు మొక్కలను ఉపయోగించి ఈ smoking ఉత్పత్తులు, ఈ సిగరెట్ బీడీ లాంటివి తయారు చేయడం జరుగుతుంది. ఇటువంటి ఏ రకమైన పవర్ఫుల్ మొక్క నుంచి తయారు చేసిన టొబాకో ప్రొడక్ట్స్ అయినా కూడా, సిగరెట్లు అయినా కూడా ఈ మెడిసిన్ ద్వారా చక్కగా మనము మార్పించే అవకాశం ఉంటుంది. ఈ మెడిసిన్ ఎలా పనిచేస్తుందంటే, ఈ మెడిసిన్ మనం రెండు రకాలుగా అడిక్షన్, smoking addiction అనేది రెండు రకాలుగా తీసుకుంటే psychological addiction and physical addiction కేటగిరీగా తీసుకుంటే, ఈ సైకలాజికల్ అడిక్షన్ అంటే ఈ మెడిసిన్ సైకలాజికల్గా రికవరీ కావడానికి ఈ మెడిసిన్ ఉపయోగపడుతుంది. ఈ మెడిసిన్ నోట్లో స్ప్రే చేసుకున్నప్పుడు ఈ medicine brain, neuron system, hormonal system మీద పనిచేస్తుంది. ఈ మెడిసిన్ ఇమీడియట్గా బ్రెయిన్ మీద పనిచేస్తుంది. సిగరెట్ తాగాలనే కోరికను తగ్గిస్తుంది. సిగరెట్ తీసుకోకపోతే వాళ్ళకు వచ్చే చికాకు అనిపించడం, కోపం అనిపించడం, టెన్షన్ అనిపించడము, ఏదో కోల్పోతే ఏది తోచుకోవడము, నోరంతా లాగేసాడు. కొంతమంది మైల్డ్ సివరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది సిగరెట్ రాకపోతే. అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ మెడిసిన్ కంట్రోల్ చేస్తుంది. పైగా smoking తాగాలనే కోరికను కూడా ఈ మెడిసిన్ కంట్రోల్ చేస్తుంది. ఈ విధంగా ఈ మెడిసిన్ బ్రెయిన్ అండ్ నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది. smoking యొక్క అర్జున టెంప్టేషన్ను కంట్రోల్ చేస్తుంది. దీనికి తోడు ఇంకొక మెడిసిన్, ఇది ఫిజికల్ అడిక్షన్. మనము smoking addiction ఉన్న విష పదార్థాలన్నీ కూడా శరీరంలో పేరుకుపోయి ఒక ఫిజికల్ అడిక్షన్గా డిపెండ్ అయిపోతారు. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు smoking మానుకోలేరు. ప్రయత్నం చేస్తుంటారు, తాగొద్దు అనుకుంటారు, కానీ దారిలో వెళ్తుంటే సిగరెట్లు బంకులు కనపడేవి ఆటోమేటిక్గా కాలు అలా లాగేస్తుంటాయి. సో ఈ ఫిజికల్ డిపెండెన్సీని కంట్రోల్ చేయాలంటే ఈ మెడిసిన్ వాడడం వల్ల ఈ మెడిసిన్ smoking యొక్క ఎఫెక్ట్స్ ఏదైతే ఉందో, ఈ smoking పాయిజన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని డీటాక్సిఫై చేస్తుంది. స్మోకింగ్లో ప్రధానంగా తార్ అనే విష పదార్థం ఉంటుంది. తారు కూడా డీటాక్సిఫై చేస్తుంది. రక్తనాళ రక్త సరఫరాను ఇంప్రూవ్ చేస్తుంది. సో స్మోకింగ్లో ఉన్న ఇన్ని రకాల పాయిజన్స్ను డీటాక్సిఫై చేస్తూ, తారును డీటాక్సిఫై చేస్తూ, సో సెల్ రికవరీ ప్రాసెస్ అంటే smoking ద్వారా లంగ్స్ కానీ, రక్తము, రక్తనాళాలు, గుండె, లివరు, బ్రెయిన్ ఏవైతే వైటల్ ఆర్గాన్స్ డ్యామేజ్ జరుగుతుందో ఆ డ్యామేజ్ అంతా కూడా మినిమైజ్ చేస్తూ, బాడీని డీటాక్సిఫై చేస్తూ, టోటల్ హీలింగ్ ప్రాసెస్ ఆర్గాన్స్ యొక్క స్ట్రెంథన్ చేస్తూ, ఈ smoking ఎస్పెషల్లీ తార్ లాంటి ప్రమాదకరమైన వీటిని కూడా ఈ మెడిసిన్ వాడడం వల్ల కూడా ఈ హీల్ అయిపోయి టోటల్గా బాడీ శరీరం నుంచి రికవర్ అయిపోయి వాళ్ళు ఈ smoking వ్యసనం నుంచి బయటికి రావచ్చు. సో జనరల్గా ఈ medicine physical addiction, psychological addiction రెండు రకాలుగా పనిచేయడం వల్ల ఈ smoking మానుకోవడానికి ఈ మెడిసిన్ చక్కగా పనిచేస్తాయి. సో ఈ మెడిసిన్ జనరల్గా ఈ మెడిసిన్ వాడుతూ మనము smoking వ్యసనము వాడుతూ మధ్యలో ఈ సిగరెట్ తాగాలనిపించినప్పుడు ఇది నికోటిన్ డ్రాప్స్ అనేవి ఉంటుంది. It's not nicotine, it act like nicotine, nicotine లాగా పనిచేస్తుంది. ఈ మెడిసిన్ మనము వాడినప్పుడు సిగరెట్ తాగాలనిపించినప్పుడు 2-3 చుక్కలు వేసుకుంటే ఇమీడియట్గా ఆ కోరిక తగ్గుతుంది, ఈ smoking వ్యసనం నుంచి బయటికి రావచ్చు. చాలామంది ఈ smoking వ్యసనంకు ఇంత ప్రమాదకరమైన తెలిసినా కూడా మెడిసిన్ వాడరు. అటువంటి వాళ్ళకు మనం ఈ మెడిసిన్ తెలియకుండా కూడా వాటర్లో కూడా కలిపేయడం వల్ల కూడా వాళ్ళను ఈ మెడిసిన్స్ ద్వారా smoking వ్యసనం నుంచి బయటికి తీసుకురావచ్చు. సో కొంతమంది ఈ చాలామంది సందర్భాల్లో ఇష్టపడిన వాళ్ళకు గిఫ్ట్ రూపంలో వాళ్ళకు బర్త్డే కానీ మ్యారేజ్ డే కానీ ఒక అకేషన్లో సందర్భంలో ఈ మెడిసిన్ గిఫ్ట్ లాగా ఇవ్వడం వల్ల కూడా వాళ్ళలో మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంత ప్రమాదకరమైన smoking వ్యసనం నుంచి మనం బయటకు తీసుకురావాలంటే ఇది homeopathy medicine 100% safe medicine. ఎటువంటి రియాక్షన్స్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఏ రకమైన జబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఈ మెడిసిన్ వాడవచ్చు. సో ప్రధానంగా 90% ఊపిరితిత్తుల జబ్బులకు ఊపిరితిత్తుల క్యాన్సర్లకు కారణమైన smoking, ఇన్ని రకాల డెత్తులకు కారణమైన smoking వ్యసనం నుంచి బయటకు వచ్చే ఈ మెడిసిన్ వాడి మీరు smoking వ్యసనం మానుకొని.